హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఇది గనక ఇలా తీసుకున్నా పర్లేదు, ఒక లడ్డూలా చేసుకుని రోజు ఒక లడ్డు తీసుకున్నా కూడా అస్సలు రక్తం చాలా తక్కువ ఉన్న వాళ్ళకి రక్తం పడుతుంది. అలా అని దీనికి డ్రై ఫ్రూట్స్ కూడా ఏం అవసరం లేదు. చాలామంది డ్రై ఫ్రూట్స్ చాలా కాస్ట్ ఎక్కువ, అవి కొనుక్కోవాలి, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ తింటేనే బలం అనుకుంటారు కదా, అలా ఏం కాదు, ఇది తీసుకుంటే సరిపోతుంది. నేను ఇదైతే ఈవినింగ్ స్నాక్స్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం అయితే 3:59 అయింది కదా, పిల్లలు వచ్చేస్తారని చెప్పి ఈ స్నాక్స్ చేస్తున్నాను. ఇది మనకి 5 డేస్ వరకు బయటే ఉంటుంది, 1 వీక్ అయినా సరే ఉంటుంది. కానీ అప్పటి వరకు మనం కొంచెం తినేస్తాము. రాగిపిండి తీసుకున్నాను అనమాట. నేను చూపిస్తున్న కప్పుతో కప్పున్నర రాగిపిండి తీసుకొని చల్లించుకుంటున్నాను. మనం ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు. ఈ క్వాంటిటీలో అయితే 1.5 కప్పు బెల్లం ఇది ఈక్వల్ చేసుకుంటే సరిపోతుందట. ఇలా జల్లించుకున్న తర్వాత ఏమైనా వస్తాయి కదా నలుకులు, అవి తీసేసి దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం కొంచెం నీళ్ళు వేసి చపాతీ ముద్ద ఉంటుంది కదా, ఆ టైప్లో కలుపుకోవాలి. మరీ మెత్తగా కొంచెం నీళ్ళు ఎక్కువైపోయినా నీళ్ళలాగా జారుగా అయిపోతుంది. ఇది రాగి పిండి కాబట్టి రాగి పిండి తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు అది చెప్పిన మళ్ళీ సోది అంటారు మీరు. అది ముద్దలాగా కలుపుకున్నాం కదా, దాన్ని ఏం చేయాలంటే పెనం మీద నెయ్యి రాసుకొని ఇలా మన చేత్తోనే ఒత్తుకోవాలి. మామూలుగా ఇది చపాతీ కర్రతో చేస్తే అవ్వదు, చేత్తోనే పెనం మీద పెట్టేసి ఇలా ఒత్తుకోవాలన్నమాట ముద్దలాగా. అది వచ్చేస్తూ ఉంటుంది, నెయ్యి రాసాం కాబట్టి జాగ్రత్తగా ప్రెస్ చేసుకుంటూ పాన్ అంతా మనకి ఎన్ని అయితే పడతాయో అన్నీ అట్లులాగా వేసుకోవాలి. వీటిని మరీ రోస్ట్ లాగా కాదు, జస్ట్ పచ్చివాసన పోయి మనకి కొంచెం లోపలంతా కమ్మదనం వస్తుంది. దీనివల్ల మనకి స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూస్తున్నారు కదా, ఒక్క 2 నిమిషాలు రివర్స్ చేసేసుకోవాలి, 2 నిమిషాల నుంచి. ఈ లోపు నేను ఇక్కడ ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. మనకి కురిడి ఉంటుంది కదా, అలాంటిదైనా కూడా బాగుంటుంది. దీంట్లో ఒక 4 యాలకులు వేసేసి పక్కన పెట్టాను. తర్వాత ఇంకొక ప్యాన్ మీద బ్యాండీ పెట్టి పల్లీలు వేయించుకుంటున్నాను. ఈ లోపు మనకి ఇవి ఫ్రై అయిపోయాయి. చక్కగా రెండు వైపులా కాల్చేసుకుని నెయ్యి వేసుకుని ఇలా ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ లోపు మనకి పల్లీలు కూడా రోస్ట్ అవుతాయి. బాదం పప్పు తినలేకపోతున్నాము, చాలా కాస్ట్ అని అనుకునే వాళ్ళు ఏం బాధపడాల్సిన పని లేదు. పల్లీల్ని ఎక్కువగా ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకు కూడా చాలా చాలా మంచిది. పీనట్ బటర్ రూపంలో కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. కొబ్బరి యాలకుల్ని తురిమేసి బౌల్లో వేసేసుకున్నాను. తర్వాత ఈ రాగి అట్లు కూడా చల్లగా అయిపోయాయి. వీటిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా తుంచేసుకుని జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ఎదిగే పిల్లలు, మెచ్యూర్ అయిన అమ్మాయిలు ఇలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి, డెలివరీ అయిన వాళ్ళకి, నెక్స్ట్ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకి చాలా చాలా మంచిది అన్నమాట. మిక్సీ పట్టిన పొడిని మనం కొబ్బరి తురుములో కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. యాలకుల పొడి వేసాం కదా, మంచి ఫ్లేవర్ ఉంటుంది. పిల్లలు ఏంటంటే లడ్డూలాగే అవసరం లేదు, మామూలుగా బౌల్లో వేసి ఇచ్చేసినా స్పూన్ వేసి ఇచ్చేస్తే హ్యాపీగా తింటారు. దీంట్లో మనం ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత పల్లీలను వేయించుకున్నాం కదా, పొట్టు తీసేసి దాన్ని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ ఫైన్ పౌడర్ లాగా కాదు, కచ్చాపచ్చగా ఇలా చిన్న చిన్న పలుకులు కనిపించేలాగా మిక్సీ పట్టుకుని ఇవి కూడా వేసేసి ఒకసారి చేత్తోనే బాగా కలుపుకోవాలి. దీంట్లో మీరు కావాలంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇక్కడ ఆల్రెడీ డ్రై ఫ్రూట్ వేయించడానికి బాండి పెట్టేసి దీంట్లో నేను ఇంకా జీడిపప్పు వేస్తున్నాను. అంటే చూడడానికి బాగుంటుంది, పిల్లలకి అక్కడక్కడ తగిలితే ఇష్టం ఉంటుందని. దీంట్లోనే మనం కావాలంటే కిస్మిస్, పిస్తా ఏమైనా వేసుకోవచ్చు. అవేంటంటే అవన్నీ లేకపోయినా కూడా ఇది చాలా బలం అన్నమాట. జీడిపప్పును వేయించి అదే నెయ్యిలో నేను ఇక్కడ బెల్లము కప్పు తీసుకున్నాను. కప్పున్నర రాగిపిండి తీసుకున్నాం కదా, కప్పు బెల్లం తీసుకుని బెల్లం కూడా ఆ నెయ్యిలో వేసేసి నీళ్ళు ఏం వేయక్కర్లేదు. ఆ మంటకి ఇది చక్కగా మెల్ట్ అయిపోయి ఇలా పాకంలాగా వస్తుంది. పూర్తిగా కరిగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న రాగి పొడిని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. దీంట్లో నెయ్యి ఆల్రెడీ మనం జీడిపప్పు వేయించడానికి వేసిన నెయ్యి, అలానే అట్లు కాల్చేటప్పుడు వేసాం కదా ఆ నెయ్యి సరిపోతుంది. మీరు ఇంకా ఇష్టం పడితే కనుక నువ్వుల నూనె ఉంటుంది కదా, అదైనా సరే వేసుకోవచ్చు. నువ్వుల నూనె అంటే ప్యాకెట్స్లోది కాకుండా గానుగ ఆడతారు కదా, ఆ నువ్వుల నూనె చాలా మంచి స్మెల్ వస్తుంది. దాన్ని కూడా వేసుకుని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మామూలుగా పొడిలా ఉన్నప్పుడు కూడా బౌల్లో వేసి స్పూన్ వేసి ఇచ్చినా కూడా ఇష్టంగా తింటారు. లేదు అంటే వాళ్ళకి కన్వీనియంట్గా ఉండడం కోసం నేను లడ్డూలాగా చేస్తున్నాను అనమాట. ఇది నిజంగా ఒక 1 మంత్ తింటే కనుక బ్లడ్ లాస్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా 100% బ్లడ్ పడుతుంది. పిల్లలకి చాలా చాలా మంచిది. దీంట్లో వేసిన ప్రతిదీ కూడా వాళ్ళు చాలా హ్యాపీగా తింటారు. దీంట్లో మనకి కాస్ట్ కూడా చాలా తక్కువ. ఓన్లీ రాగిపిండి, పల్లీలు మాత్రమే యూస్ చేసాం. నెయ్యి అలానే మన ఇంట్లోనే ఉంటుంది, కొబ్బరి కూడా ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. అలానే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి స్నాక్స్ కానీ ఏమైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నేను మా పిల్లలకి చేసుకునే ప్రతి స్నాక్ రెసిపీని కూడా మీతో షేర్ చేస్తాను. ఇది మనకి బయటే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు. మనం ఇంచుమించు 1 వీక్ వరకు ఉంటుందన్నమాట, పాడవదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకటి, పిండిని బాగా ఫ్రై చేయకూడదు, జస్ట్ పచ్చివాసన వచ్చేంత వరకు అట్లని కాల్చుకోవాలి. మరీ ఎక్కువ కాల్చినా గట్టిగా అయిపోతాయి.